సభకు నమస్కారం సైడ్ గారిని కావడానికి ఒకసారి నేను వెళ్తే ఆయన ఆ డ్రస్లో ఉంటాడు ఇప్పుడు పంచికట్టు నేను ఇప్పుడు వచ్చాను ఇదే ఇదే త్వర పోయా నన్ను చూడగానే ఏంటి మా ఎగ్జిక్యూటివ్ స్టాఫ్లాగా ఉన్నావు అన్నాడు అవును నువ్వు అవుట్ డేటెడు నేను మోడన్ అన్నాను అంటే అనంతం నవ్వాడు నేను అవుట్ అని చెప్పేసి ఎదురుగా ఎదురుగా అతన్ని ఆట పట్టించినా కూడా నవ్వుకుంటాడు తప్ప అంతకుమించి ఉండదు నేను ఒకటి రెండు విషయాలు అంత చెప్పాలి ఇక్కడ నాకు రామకృష్ణ చెప్పాడు ఆయన గురించి దానికి పూర్వం రెడ్డి నాలుగు దప్పాలు కడప పార్లమెంట్ సభ్యుడికి గెలిచాడు స్వతంత్ర సమయోధుడు యోధుడు ఆయన కడప గాంధీ అంటారు ఆయన్ని ఆయన ఎప్పుడు పోటీ చేసినా రాజారెడ్డి గారు పులివందల నుంచి ఒక జీపు దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసేవాడు అంటే పార్టీకి అంత సన్నిహితమైనటువంటి కుటుంబం అది తర్వాత రాజశేఖరి గారిని రాజకీయ నాయకుడిగా చోడాలని చెప్పేసి ఆయన కోరిక డాక్టర్ అయిన తర్వాత పెద్ద హాస్పిటల్ కట్టించాడు నువ్వు డాక్టర్గా ఉండు అంటే రూపాయి పేషెంట్ తెచ్చి తీసుకోవడం ఆయన నెలకు అప్పుడే ఇరవై ఐదు వేల రూపాయలు దీనికి సబ్సిడీ ఇచ్చేవాడు హాస్పిటల్కి నాకంటే తెలుసు అంటే రాజశేఖర గారికి మా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు సోమిరెడ్డి లింగమూర్తి వీళ్ళిద్దరూ బాగా వీళ్ళు ముగ్గురు ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు నేను మరిప్పుడు తీసుకెళ్ళి పరిచయం చేశారు మేమంతా ఒకే గ్రూప్ వాళ్ళు ఏజ్ గ్రూప్ ఆయన ఇప్పుడు జూలైలో పుట్టాడు నేను డిసెంబర్లో పుట్టాను రాజకీయాల్లో నేను చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి ముగ్గురు కూడా సమకాలికలవి ఏజ్ రీత్యా అప్పటి నుంచి పరిచయం ఉంది ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాలాంధ్ర సంబంధించిన మేము అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే నేను ఫస్ట్ చదివిందే విశాలాంధ్ర విశాలాంధ్ర తర్వాత మిగతా చదివా నేను అంటే కమ్యూనిస్ట్ పార్టీ నాకు అంత భక్తి విశ్వాసం చెప్పేసి అని చెప్పుకున్నాడు చెప్పడం కాదు ఆచరణలో నిరూపించాడు కూడా దీంతోపాటు చెప్పాల్సిన మీకు ఒక కార్పొరేట్ అతను చెప్పింది ఏంటంటే రాజశేఖర రెడ్డి మాలాంటి వాళ్ళకి ఏదైనా బాధ కలిగినా నష్టం వచ్చిన కనిపిస్తే పిలిచి ఏదో ఇబ్బంది వచ్చినా నీకు ఎట్లా ఉన్నావు అని అడిగి ఏదైనా ఉంటే సహాయం కావాలని అడిగేవాడు అంటే కొన్ని కొన్ని సహాయం చేయలేరు మాట శాంతి పని చేయడం సాధ్యం కాదు అటు అడిగేవాడు మిగతా వాళ్ళు ఉన్నారు మనం బాగుంటే హాయిగా వచ్చి మాట్లాడతారు మనం బాగాలేకుండా పోతే చూసి చూడకుండా వెళ్ళిపోతుంటారు నాకు ఇద్దరు రాజకీయ నాయకులతో పరిచయం ఉంది ఇద్దరు రాజకీయ నాయకులతో అనుభవం కూడా ఉంది అదే తిరుమల కొనకి వచ్చాడు అపోజిషన్ నేటర్గా ఆమె ఆయన కుర్రాళ్ళకి ఉత్సాహం ఎక్కువ రాజకీయ చూడగానే చపాకాయలు కాల్చారు అప్పుడు కొండపైన యాక్టివిటీస్ ఉండకూడదు చెప్పని ఎనిమిది మంది మంది కేసులు పెట్టారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్ తర్వాత రాసాడు ముఖ్యమంత్రిగా వచ్చాడు గెస్ట్ హౌస్ ఎక్కేటప్పుడు పైని చూశాడు వాడంతా దారాలు అమ్ముకునేవాళ్ళు కదా డాలర్స్ అమ్ముకుండేవాళ్ళు పిల్లలు ఒకరు గుర్తుపట్టాడు గుర్తుపట్టి సెక్యూరిటీ పంపించాడు అని చూసి రమ్మని ఆ సెక్యూరిటీ వాడిని తీసుకెళ్ళాడు పైకి మాట్లాడుకుంటూ పోయారు అర్ధరాత్రి పూట ఈవో అప్పుడు ఆఫీసులో ఎవరికి వచ్చి అక్కడికి కాఫీ బోర్డు ఉంది కదా కొండపైన చాలా కాస్ట్లీ ఏరియా కాఫీ బోర్డులో ఒక షాప్ ఇచ్చేశారు ఎందుకంటే అతను వచ్చినప్పుడు కేసు పెట్టించుకున్నాడు జైలుకు పోయినాడు చూశాడు దాన్ని అతను అతనికి తెలియదు సహాయం చేసే అతను అడగలేపోయి తనే పిలిచి ఒక షాప్ ఇప్పించాడు ఆనాడేది ఒక కోటి రూపాయల వాల్యూ రోజుకు వెయ్యి రూపాయలు రెంట్ ఇస్తారు కాబట్టి ఈ రెండు చూడవచ్చు మనం పేదవాళ్ళకి అంత సహాయం చేస్తాడా అలా ఎక్స్ చేస్తా సరే దీంతోపాటు కొన్ని డెవలప్మెంట్స్ కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి ఇందాక హెడ్ లెక్టర్ చాలా కాంట్రవర్సీ ఇష్యూ వాళ్ళ పార్టీలో ఇద్దరు వ్యతిరేకం రెడ్డి బ్రదర్స్ పోతిరెడ్డిపాడు హెడ్లేక్టర్ విస్తరణ చేయకుండా పోతే రాయలసీమ నష్టం వస్తుంది అప్పుడు నేను స్టేట్ సెక్రటరీగా ఉన్నా నేను దానికి గిట్టిగా సపోర్ట్ చేశాను సిపిఐ నుంచి అప్పుడు వాళ్ళు నాపైన కంప్లైంట్ ఇచ్చారు రాయలసీమ ప్రాంతానికి రోహతి కన్నా విస్తృత పరచకపోతే నష్టం వస్తుందని చెప్పేసి నిలబడ్డాం ఆయన గట్ట నిలబడ్డాడు ఆయన అప్పుడు నిలబడకపోతే మనకి ఇంకా నష్టం వచ్చిండేది పోలవరం ప్రాజెక్టు ఉంది అది కాంట్రవర్సీ వచ్చింది ఆయన నిం నిలబడ్డాడు మేము నిలబడ్డాం మాకు పోలవరం పైన కమిట్మెంట్ ఎక్కువ నీళ్ళ సమస్య పైన అప్పుడు ఓపెన్గా సపోర్ట్ చేసాం ఒక ప్రాబ్లం ఉంది ఎత్తు తగ్గించి చేయాలని చెప్పేసి ప్రతిపాదన ఎత్తు తగ్గిస్తే గ్రావిటేషన్ నీళ్లు పోవు కరెంట్ ఉత్పత్తి కాదు అలాంటప్పుడు కట్టి మాత్రం ఎలా అని చెప్పేసి అని ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ని మా సిపిఐ ఆఫీస్కి పంపించాడు అందులో ఒక అతను ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నాడు సతీష్ చంద్ర ఎవరు సతీష్ సతీష్ చంద్ర అనుకుంటా జమ్మూ కాశ్మీర్లో సర్వీస్ కమిషన్ ఉన్నాడు వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు అప్పుడేమన్నా అంటే మేము తగ్గించి కట్టుకోమని చెప్తుంటామయా మీరు కట్టేసుకోండి అని చెప్పాయి ఇంకేం చేయాలా ప్రాజెక్టు నిజంగా ఎదురు తగ్గేస్తే పని రాదు అది అలాంటి ఇష్యూస్ పైన నీల ఇష్యూస్ పైన నిలబడి ఫైట్ చేసేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి రాబోతున్నాడు ముఖ్యమంత్రిగా తెలుగు రాష్ట్రాలలో ఆందోళన జరుగుతుంది విభజన సమైక్యత పార్లమెంట్ లాబీలో రాహుల్ గాంధీ ఉన్నాడు గురుదాస్ దాస్ గుప్తా సిపిఐ లీడరు ఫ్లోర్ లీడరు పోయి అడిగాడు ఏమయ్య రాహుల్ ఆంధ్ర మండిపోతా ఉంది ఇట్స్ బర్నింగ్ వన్ నాట్ టూ గో అని అంటే ఏం చేయాలి నేను తెలిసిన రాజశేఖర రెడ్డి అదే అన్నాడు రాజశేఖర రెడ్డి లేడు నేనేం చేయాలిపోయాడు అంటే రాజశేఖర రెడ్డి గారు ఉండి ఉంటే ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రాహుల్ వచ్చేవాడు కాదు ఎందుకంటే టీఆర్ఎస్ ఉండేది కాదు ప్రత్యేక తెలంగాణ వస్తే వచ్చి ఉండేది కానీ టీఆర్ఎస్ నాయకుల మాది ఉండేవాడు కాదు అది చక్కగా ప్లాన్ చేశాడు ఏం విభేదాలు ఉంటాయి రాజకీయ విభేదాలు ఉంటాయి విభేద విభేదాలు చూడాలి శత్రుత్వం వీళ్ళే ఒకసారి బాగా విమర్శించాను నేను నా అన్నవారు కూడా కొంచెం దురుసుగా ఉంటుంది విమర్శించాను మా సరజు ఆఫీస్కి వెళ్తే మేము విమర్శించేది ఏంటి పబ్లిక్ ఇష్యూస్ పైన కదా పర్సనల్గా ఏముంటాయి నన్ను చూడగా లేచి కవిలించుకున్నాడు ఆ సమయంలో డాక్టర్ కేవీపీ ఉన్నాడు ఇక్కడే ఆయన చూసి నారాయణ చూసి నీకు పంచ నెల బూతులు దొరుకుతున్నాడు బయట అన్నాడు అంటే ఆయన అట్లే పట్టుకొని అవునా ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని మన విమర్శలు నీకు వచ్చి చేస్తాడా మీరు రాయలసీమ ఏడానికి చావడా వెళ్ళిపోయాడు అంటే విమర్శని సద్విమర్శగా తీసుకోవడం సబ్జెక్టులు తీసుకోకుండా రాజకీయాలు విభేదాలు ఉంటాయి విభేదాలు ఎందుకు ఉంటాయి నేను లైఫ్ ఇస్ ఫుల్ ఆఫ్ కాంట్రిక్షన్స్ అటువంటి రాజకీయ విభేదాలు ఉంటాయి విభేదాలు చూడాలి తప్ప దాన్ని శత్రుత్వగా చూడడానికి చూడకూడదు రాజకీయాలు పవిత్రమైంది రాజకీయ వ్యవస్థ అక్కడ వ్యవస్థ ముందుకు పోదు కదా విభేదాలు ఉంటాయి అది డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్ మంది రాజ్యాంగాన్ని ప్రేమిస్తున్నాం అది రావాల్సిందే అందుకే రాజకీయం అంత పవిత్రమైందో దానికి ఈ మానవ జన్మ ఎంత గొప్పదో దానికి సంబంధించినటువంటి వ్యవస్థలు అంత గొప్పది దాని చొక్కానికి రాజకీయాలు కావాల్సింది ఇంకొక మార్గం లేదు ఆయన నమ్మిది కాంగ్రెస్ పార్టీని మేము నమ్మింది కమ్యూనిస్ట్ పార్టీని తప్పేం లేదు కానీ ఇప్పుడేమవుతుంది ఇప్పుడు ఎడగల పోతే టీవీ వాళ్ళు జర్నలిస్టులు వస్తే నువ్వు టీవీలో ఉన్నావు ఈటీవీలో ఉన్నావా ఏబిఎన్లో ఉన్నావా టీవీ ఫైవ్ ఉన్నావు అడుగుతావు ఎందుకంటే వాళ్ళు బహితురు కోసం మారుతూ ఉంటారు కానీ ఇప్పుడు వస్తే రాజకీయ నాయకులను కూడా మీరు ఏ పార్టీలో ఉండాలని అడగాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది ఉండరు పొద్దున రాజకీయ పార్టీలు ఉంటారు మధ్యాహ్నం ఒక పార్టీలో ఉంటారు సాయంత్రం ఒక పార్టీలో ఉంటారు అంటే రాజకీయ వ్యవస్థ క్షీణించిపోయిందంటే రాజకీయ పార్టీ నాయకులు కూడా బెళ్ళ పెట్టుకుని తిరగాల్సి వస్తుంది గుర్తింపు బిళ్ళ ఇంకా దిగజారిపోయింది అది చాలా బాధ వేస్తుంది ఇట్లా దిగజారిపోయిన రాజకీయ వ్యవస్థను బాగుపరచాలంటే ఫైట్ చేయాల్సింది ఇంకో మార్గం లేదు రాజశాఖ చూపించాడు కదా ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చాయో తెలుసా శరమిలమ్మ కానీ కష్టాలు ఇంకా రాలే ఏదైనా కష్టాలు వేస్తానికి వాళ్ళ పార్టీ వస్తాయి కాంగ్రెస్ పార్టీ ఎన్ని కష్టాలు వచ్చాయి రాజకీయకి కాంగ్రెస్ పార్టీ ఆయన చాలా ఇబ్బంది పెట్టారు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఆయన భార్యదేశాన్ని రద్దు చేయించారు తర్వాత కర్నూలు ఫ్యాక్టరీ రద్దు చేయించారు కాబట్టి ఆయన తక్కువేం కాదు శరణలమ్మ గట్టిగా ఉండు వస్తాయి ఆయన నిలబడ్డాడు అయితే ఇంటర్నల్గా ఎదుర్కొన్నాడు బయట ఎదుర్కొన్నాడు నిలబడ్డాడు నిలబడ్డాడు కాబట్టి ఆయన ఇప్పుడు ఒక్క మాట చెప్పాలంటే ఈజ్ ది జమ్ ఆఫ్ ది పర్సనాలిటీ ఇన్ ది పాలిటిక్స్ పేరు తెచ్చుకున్నాడు అందరూ ఫైట్ చేయాల్సింది ఇంకో మార్గం లేదు పార్టీ లోపల వస్తాయి బయట వస్తాయి ఎదుర్కోవాల్సింది ఎందుకు అంటే రాజకీయాలు నమ్మేం కాబట్టి రాజకీయాల్ని హ్యాపీగా తీసుకోవడం లేదు దీనికి అక్కడ ఇంకొక మార్గం వచ్చింది మామూలు సామాన్య సమస్య వస్తే మాత్రం మాట్లాడేవాడు విభేదించి విభేదించి అని చెప్పేవాడు మనిషి మనిషి అని చెప్పేవాడు రాజకీయ వ్యవస్థలో ఒక విలక్షణమైన వ్యక్తిగా మేము చూస్తున్నాం అలాంటి రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఎదవా చేయని సందర్భంగా మాట్లాడడం బాధ చేసినా తప్పదు పుట్టుడు గిట్టు కొరే కదా ఇంకా మార్గం లేదు అయితే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బాగా చేయడానికి వచ్చింది కాంగ్రెస్ పార్టీ కూడా నిలబడాలి కేంద్రంలో కూడా ఈ రాష్ట్రంలో మళ్ళా చెప్తున్నాం ఈ రాష్ట్రంలో డబల్ ఇంజన్ వాళ్ళు చెప్పుకున్నారు బీజేపీ డబుల్ ఇంజన్ చెప్పుకున్నారు కాబట్టి డబుల్ ఇంజన్సినప్పుడు దాన్ని ఇంకా గట్టిపై ఫైట్ చేయాల చంద్రబాబు నాయుడు మళ్ళీ రాజకీయాల్లో బయటకు వస్తాడేమో బీజేపీ బయటకు వస్తాడేమో అక్కర్లే ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసిన ఒక చంద్రబాబు నాయుడే రెండు మాటలు బీజేపీని తెప్పించాడు వీటికి ప్రమాదకరణ రాజకీయ పార్టీని అందుకే ఇప్పటి నుంచి మేము అసలు చెప్తున్నా మీరు నిలబడండి కమ్యూనిస్టుగా మేము నిలబడతాం ఇప్పటి నుంచి కలిసి సమస్యలపైన రాజకీయాలపైన కలిసి పోరాటం సాగిద్దాం ఆంధ్ర రాష్ట్ర రాజకీయం మారుద్దాం అని చెప్పి చాలా